భక్తి పేరుతో అతిపెద్ద విగ్రహాలు ఏర్పాటు చేసి దేవుడి సేవను వ్యాపారం చేసి ప్రయోజనం పొందాలని గౌరవప్రదమైన చర్య కాదని గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు గాజువాక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉందని, కానీ క్యూ లైన్, పార్కింగ్, షాపులు, అన్నదానం పేర్లతో కలెక్షన్లు చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని అధికార యంత్రాంగాన్ని కోరారు. సెక్యులర్ భావాలున్న తాను హిందువుగా వినాయకుని దర్శించుకోవాలని ఆ కార్యక్రమానికి హాజరయ్యాను తప్ప ఆ నిర్వాహకులతో తనకు గాని కూటమి పార్టీకి గాని ఎటువంటి సంబంధం లేదని గాజువాక భారీ గణపతి విగ్రహ నిర్వాహకులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. ఇప్పటికైనా నిర్వాహకులు అధికారులు ఇచ్చే నిబంధనలు పాటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, ఎనభై ఏడవ కార్పొరేటర్ బోండా జగన్, డెబ్బై ఐదవ డివిజన్ ఇన్ఛార్జి పులి వెంకట రమణారెడ్డి, జిల్లా తెలుగు యువత ప్రధాన కార్యదర్శి మొల్లిపెంటి రాజు తదితరులు పాల్గొన్నారు.
అంటే ఆ విగ్రహానికి, ఆ పెండల్కి పర్మిషన్ ఇచ్చే ముందే వారు ఎటువంటి డబ్బులు కలెక్ట్ చేయకూడదు అని చెప్పేసి కండిషనల్గా ఇచ్చారు. కనుక ఎవరైనా సరే అక్కడ డబ్బులు ఏ రూపంలో సరే, అది చూడండి మీకు టికెట్ రూపం కావచ్చు, లేకపోతే టికెట్ లేదు కనుక అన్న సంతర్పణ కలెక్ట్ చేస్తున్నారని కానీ, లేకపోతే పార్కింగ్ అని కానీ, ఇలా కానీ డబ్బులు కానీ కలెక్ట్ చేస్తే వారు ఖచ్చి ఖచ్చితంగా అధికార యంత్రాంగం వచ్చి తగు చర్యలు తీసుకుంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఈరోజు మరి మీ ద్వారా అందరికీ తెలియజేసేది, ఎవరైతే ఈ విఘ్నేశ్వరుడు బొమ్మలు పెడుతున్నారో అది కమర్షియల్ యాంగిల్లో చేయొద్దు దయచేసి. ఎవరేం చేసినా సరే అది ఆధ్యాత్మిక చింతనతో దైవం దేవుడికి సంబంధించినటువంటి విషయానికి విధంగా వెళ్ళే విధంగా, అంటే ఆ భావన వెళ్ళేటట్టుగా మరి అది చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.